అక్కడ మీరు గ్రహించింది
ప్రవీణ్ కుమార్ పగడాల ఆల్కహాల్ తాగలేదు.
ప్రజలు కూడా అలాగే ఉన్నారా? ఎలాంటి సమయంలో
ఆ బైక్ మీద ట్రావెల్ చేసింది ప్రవీణ్ కుమార్ పగడాల కాదు అని ప్రూవ్ చేయమనండి.
ఎవరిని ప్రశ్నిస్తున్నారు?
ఎవరో ట్రావెల్ చేసి ఇక్కడ తీసుకొచ్చి డెడ్ బాడీ పెడితే.
నమస్తే, welcome to NTIMES. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఆయన చేసిన సేవలు కానీ, లేదంటే ఆయన చేసిన కృషి కానీ యూత్ తెలుసుకుంటున్నారు. లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఐఏఎస్ మాజీ అధికారి విజయ్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఆయన మాటల్లోనే ఆయన గురించి కొన్ని విలువైన విషయం మనం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ మధ్యకాలంలో చాలామంది ఇదివరకు ఏంటంటే ఒక కమ్యూనిటీ బేస్డ్ ఇన్ఫర్మేషన్ కానీ, లేదంటే మీరు రాజ్యాంగం సంబంధించిన కానీ చాలా వరకు చెప్పేవారు. అది కొంతమంది తీసుకుని కొంతమంది తీసుకోగా అలాగా వదిలేశారు. ఎవరైతే ఎప్పుడైతే ప్రవీణ్ పగడాల గారి వీడియో రిలీజ్ అయిందో అక్కడి నుంచి ఒక సెక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్ అందరూ కూడా అటాచ్ అవ్వడం మొదలెట్టారు. నేను కూడా కళ్ళారా చూశాను. ఎందుకంటే అది మీరన్న ఒక వర్డ్ నన్ను ఇక్కడ వరకు ఒక 2 రోజులు బట్టి వెయిట్ చేయించింది మీ ఇంటర్వ్యూ కోసం. బ్రోకెన్ చైన్ ఏదైతే క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో ఉంటుందో ఆ క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో బ్రోకెన్ చైన్ ఉన్నప్పుడు కేసు క్లోజ్ చేయకూడదు అని చెప్పేసి అన్నారు. అయితే ఈ అయితే క్రిమినల్ ఫండమెంటల్స్ ఉంటాయో అసలు ఎందుకు బ్రోకెన్ చైన్ ఉండగా కేసు క్లోజ్ చేయకూడదు మీరు వివరంగా చెప్పారు కాబట్టి ప్రేక్షకుల కోసం దాని గురించి కొద్దిగా వివరంగా.
ఓకే. అంటే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో ఉదాహరణకి ప్రవీణ్ కుమార్ గారి ఇన్సిడెంటే తీసుకుంటే వారు హైదరాబాద్లో బయలుదేరారు, రాజమండ్రి దగ్గర చనిపోయారు. సో ఎంటైర్ ఇన్వెస్టిగేషన్లో అక్కడ మనకు అనిపిస్తుంది చనిపోయినటువంటి వ్యక్తి ప్రవీణ్ కుమార్గా గుర్తించబడటం జరిగింది. ఆ ఒక్క నిజం తప్ప మిగిలిన ఇన్వెస్టిగేషన్లో ఎక్కడ ఏ నిజం బయటకు రాలేదు, ఏది కూడా ప్రూవ్ చేయలేకపోయారు. పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేశారు కానీ except that the person died is doctor Praveen Kumar Pagadala, ఇంకా అది తప్ప ఏది కూడా there are no proofs, there are no admissible evidences. అది ఇప్పుడు వాళ్ళు ఏం చూపించారు, బయలుదేరాడు, ఇది సిగ్నల్ దాటారు, ఇక్కడ నాగోల్ దగ్గర మందు తాగారు, కొన్నారు, మళ్ళీ ఇంకా వచ్చారు, మళ్ళీ కొన్నారు, మళ్ళీ ఇంకా వచ్చారు, మళ్ళీ కొన్నారు, మధ్యలో పడ్డారు, లేచారు అని ఇట్లా అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి చూపిస్తూ వచ్చారు. అయితే ఒక ఇన్సిడెంట్కి ఇంకో ఇన్సిడెంట్కి ఏం సంబంధం ఉంది, అలాగే దీన్ని దీన్ని లింక్ చేసేటువంటి అంశాలు ఏమున్నాయి, ఈ ఇలా ఒకదాన్ని ఒకటి లింక్ చేసుకుంటూ వస్తే అప్పుడు ఇదంతా కూడా ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతిలో జరిగినటువంటిదే అని ప్రూవ్ చేసేటువంటిది లేకపోవడం వల్ల అది బ్రేక్ అయింది ఆ చైన్ అనేది. ఇప్పుడు ఆయన తాగే అలవాటు ఉందన్నారు, అందుకనే కొన్నారన్నారు. మరి అప్పుడు ఆ తాగే అలవాటుని ప్రూవ్ చేయాలి కదా.
ఈ జర్నీకి ముందు ఎన్నిసార్లు తాగాడు ఆయన, ఎక్కడ తాగాడు, ఎక్కడ కొన్నాడు, ఎలా పేమెంట్ చేశాడు? ఫోన్పేలో పే చేశారు అన్నారు. మరి అంతకుముందు కూడా ఫోన్పేలో పే చేశారు, అంతకుముందు కూడా ఆన్లైన్లో పే చేశారా, బ్యాంక్ అకౌంట్ నుంచి పే చేశారా, ఎలా పే చేసి లిక్కర్ తెప్పించుకునేవారు? అదేది లేకుండా ఇతను కొన్నారు, తాగారు అని చెప్తున్నారు. అసలు ఆయన తాగినట్టే లేదు అక్కడ. They fail to prove that he took alcohol.
ఒక IG లాంటి వ్యక్తి కూడా ప్రెస్ మీట్ పెట్టి, మేము 400 సీసీ కెమెరాలు మొత్తం పరిశీలించాము. కాబట్టి ఆయన తాగారు, చనిపోయారు, యాక్సిడెంట్ ఇది. ఇక్కడి నుంచి కేసు క్లోజ్ అన్నారు. దీన్ని బట్టి అసల సామాన్య ప్రజలు, మీరంటే ఒక లా గురించి తెలుసు కాబట్టి ఓకే. సామాన్య ప్రజలు కూడా దాన్ని రిసీవ్ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇలాంటి సమయంలో ఆ కేసు మళ్ళా ఒకవేళ ఓపెన్ చేయాలన్నా, ఈ జనాల్లో ఉన్న అదే ఎవరైతే ప్రజలున్నారో, ఎవరైతే అనుమానితులున్నారో వాళ్ళందరూ కూడా అనుమానం నివృత్తి చేయాలంటే ఎలాంటి స్టెప్ తీసుకోవాల్సి?
అదే ఇప్పుడు నేను అంటున్నది. నేను రెండు స్టేట్మెంట్స్ చెప్తాను. ఒకటి, ఆ బైక్ మీద ట్రావెల్ చేసింది ప్రవీణ్ కుమార్ పగడాల కాదు, ప్రవీణ్ కుమార్ పగడాల ఆల్కహాల్ తాగలేదు. రెండు నేను క్లియర్ స్టేట్మెంట్స్ చెప్పాను. ఇది కాదని ప్రూవ్ చేయమనండి. నేను చెప్పింది రాంగ్ అని ప్రూవ్ చేయమంటున్నాను నేను. అంటే ఏంటి, దాన్ని ట్రావెల్ చేసిన ప్రవీణ్ అని ప్రూవ్ చేయాలి, ఆయన ఎక్కడ తాగాడు, ఎప్పుడు తాగాడు అనేది ప్రూఫ్స్ తోటి చూపించాలి. అవి రెండు ఫెయిల్ అయ్యారు. సో ఎవరో ట్రావెల్ చేసి ఇక్కడ తీసుకొచ్చి డెడ్ బాడీ పెడితే అది ఆయనే ట్రావెల్ చేశాడు, ఆయనే యాక్సిడెంట్ చేసుకున్నాడు, ఆయనే తాగాడని ఎలా చెప్తారు? There is no proof. So ఇప్పుడున్న అవకాశం ఏంటంటే ప్రభుత్వం వైపు నుంచి పోలీస్ ఇన్వెస్టిగేట్ చేసేసి కేసు క్లోజ్డ్ అన్నారు, which is against law. కాబట్టి మనకున్న విండో జ్యుడిషియరీని అప్రోచ్ అవ్వడం. సో కోర్టు ద్వారా దీనిని నిజం నిగ్గు తేల్చాలి, వెలికి తీయాలి అనే దాని మీద అయితే ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడున్న మనకున్న ఆపర్చునిటీ కోర్టు ద్వారా ముందుకెళ్ళాలి.
ఓకే.